ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై కూటమి తప్పుడు ప్రచారం చేస్తోందని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. వివాదాలకు తావు లేకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రూపకల్పన జరిగిందని అన్నారు. మంత్రి బొత్స గురువారం మీడియాతో మాట్లాడుతూ,
ఆంధ్రజ్యోతి ఎండీకి చెప్పారా చెప్పండి? ఎవడు చెప్పాడు? వీళ్ళ ఈ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ కమిషనర్ను లేదా సెక్రటరీను ఏది పడితే అదే. ఎలక్షన్లు అయిపో ఉన్నాయి కాబట్టి కానీ లేకపోతే రెండు క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తుంది చేసి ప్రజల్లో గందరగోళం సృష్టించి ఇలాంటి చేస్తున్నందుకు ఇవాళ ఇంకా ఇవాళ ఇచ్చిన యాక్ట్ ప్రకారం దాన్ని ఆ యాక్ట్ వచ్చి కోర్టులో కూడా దాని ఉంది, కోర్టు కూడా ప్రభుత్వం చెప్పింది దీన్ని ఇంకా భయం చేయాలి, పబ్లిక్ హియరింగ్ జరగాలి, జరిగిన తర్వాత తీసుకున్న తర్వాత అప్పుడు దాన్ని చేస్తామని దాన్ని చేస్తామని మీ మీరు ప్రశ్నలు అడిగినప్పుడు ఒక్కొక్క దానికి కూడా నేను దానికి క్లారిఫికేషన్ కూడా ఇస్తాను, నో ఇష్యూ రన్నింగ్. కానీ మెయిన్ లాజ్ నేను చెప్తుంది ఏంటంటే, ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పింది పచ్చి అబద్ధం. ఏ ఒక్కరు కూడా అది నమ్మద్దు. డాక్యుమెంట్ వచ్చి తెల్ల కాగితం మీదే రిజిస్ట్రేషన్ చేస్తారనేది కూడా అబద్ధం. ప్రభుత్వ ప్రతిపాదన ఏంటంటే ఫస్ట్ పేజీ ఉన్నప్పుడు వంద రూపాయల స్టాంప్ పెట్టి మిగతా పేపర్లు అన్నీ ఉంటే దానికి ఒక పర్మనెంట్ ఒక ఒక డాక్యుమెంట్ తయారు ప్రభుత్వం తయారు చేసింది ముసా కాపీని. ఆ కాపీలో ఏం చేస్తారంటే నీ పేరు, ఊరు, ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఎవరు ఎవరు అమ్ముతున్నారు, దాని తాలూకా కొలత, చుట్టుకొలత రేటు, ఏదైతే మనం ఇప్పుడు సమగ్ర భూ సర్వే జరుగుతుందో సర్వే జరిపిన తర్వాత వచ్చిన పిఎల్ ఆ ప్లాట్ నెంబర్ ఏదైతే వస్తుందో, ఎల్పి ఏదైతే వస్తుందో, ల్యాండ్ ప్లాట్ తాలూకా ఇన్ఫర్మేషన్ ఉందో అవన్నీ దాంట్లో పొందుపరచాలి. యూనిఫామ్ ఒక డాక్యుమెంట్ తయారు చేస్తారు, అది నింపి అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో అతను డిజిటల్ సిగ్నేచర్ కూడా సిగ్నేచర్ కూడా ఉండాలి. అతను వెళ్ళాలి అక్కడికి, వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలి. ఇంకా అంతకంటే ఏంటి? అయిన తర్వాత డాక్యుమెంట్ ఆన్లైన్లో మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఈ మధ్య డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళు ఉన్నారో దాన్ని స్ట్రీమ్లైజ్ చేసి ఒక అథారిటీకి పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది, పాస్పోర్ట్ ఇస్తారు. పాస్పోర్ట్ ఎవరు స్క్రూటినీ చేస్తారు చెప్పండి?
ఒక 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 సంస్థ టీసీఎస్ సంస్థ సంస్థకి ఇచ్చి వాళ్ళు స్క్రూటినైజ్ చేసి ఆ తర్వాత పాస్పోర్ట్ అథారిటీ ఆఫీసర్కి వెళ్ళి ఆయన వచ్చి వెట్టింగ్ చేసిన తర్వాత అప్పుడు పాస్పోర్ట్ ఇష్యూ చేస్తాడు. పోలీస్ వెరిఫికేషన్ ఇవన్నీ వచ్చింది. ఇవన్నీ ఇవన్నీ ప్రాసెస్ ఎవరు చేస్తారు? ఒక ఒక ఏజెన్సీ చేస్తుంది కదా. అలాంటి ఏజెన్సీని ఆ ప్రక్రియ ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు ఉండకూడదు, ఒక అకౌంటబిలిటీ ఉండాలి, తద్వారా న్యాయం జరుగుతుంది, కరప్షన్ మినిమై మినిమైజ్ అవుతుంది, కరప్షన్ పోతుంది, ఫ్రీ కరప్షన్ ఫ్రీగా ఉంటుంది అనేది ఎవరెక్కడి నుంచి అయినా సరే కొనుక్కోవచ్చు, అలాంటివి ఉండడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని ఈ కార్యక్రమం పెట్టారు. పెడితే పొద్దున్న నేను పేపర్ చూస్తే ఒక్కసారి సర్ప్రైజ్ అయ్యాను. డాక్యుమెంట్ ఎవరంట, ఇదిగో మెమో ఇచ్చారంట, ఆ మెమోలో ఉన్నది ఏంటి, ఇది చెప్తుంది ఏంటి, మెమో పూర్తి చేస్తే పర్వాలే, సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తున్నారు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. చట్టం వచ్చి దేశమంతా కూడా ఇది చేయాలని కేంద్రం నుంచి సలహా సూచనలు వచ్చాయి. ఈ టైటిలింగ్ యాక్షన్ ఇవాళ పేపర్లో చూస్తే ఈ వాళ్ళు లేదు సూళ్ళు లేదు ఈయనంట దాన్ని రాగానే దాన్ని రద్దు చేస్తాడంట. ఇగో చట్టం అర్థం పనికి మళ్ళీ సంతకాలు, పనికి మళ్ళీ పేపర్ ఇది ఏంటిది? ఏ ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు మీ ఉద్దేశంలో ఈ వ్యవస్థని దీన్ని ఈనాడు పత్రికనే రామోజీరావుని చంద్రబాబు కలిసి నువ్వు సలహా ఇయ్యు, ముందు ఇవన్నీ ఎందుకు, ఆయనకు సలహా ఇయ్యు. మీకు విషయం చెప్తాను, ఈ దేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. ఆయన ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో, మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ఇచ్చిన మేనిఫెస్టో దేశ రాజకీయాలకు కొత్త రంగం తీసుకొచ్చింది. ఏదైతే ఏదైతే అధికారంలో ఉన్న వాళ్ళు వందల పేజీలు, ఇది ఎవరిది? చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు. ఎన్ని పేజీలు ఉన్నాయి చూడండి, ఎన్ని పేజీలు ఉన్నాయి?
పేజీ నెంబర్ లేసాడు లేదు, పేజీ నెంబర్ లేదు. యాభై పేజీలు అటు ఇటు కలిపితే వంద పేజీలు, యాభై పేజీలు మేనిఫెస్టో. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు చూశారు కదా. ఇది రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఎన్ని పేజీలు మేనిఫెస్టో?